న్యాయస్థానాలను గౌరవించకుండా చట్టాలను చేతుల్లోకి తీసుకుని తెనాలి పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శాంతాకుమార్ డిమాండ్ చేశారు. గుంటూరు జిల్లా కోర్టు ఎదురు శాంతాకుమార్ ఆధ్వర్యంలో న్యాయవాదులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా శాంతాకుమార్ మీడియాతో మాట్లాడుతూ జాన్ విక్టర్ మరో ఇద్దరిపై తెనాలి పోలీసులు చేసిన అమానుష దాడిని ఖండిస్తున్నామని అన్నారు. పాశవిక దాడి చేసిన తెనాలి 2 టౌన్, 3 టౌన్ పట్టణ సీఐలను సస్పెండ్ చేసి వారి మీద కేసు నమోదు చేయని డిమాండ్ చేశారు. పోలీసుల చట్ట వ్యతిరేక చర్యలను సమర్థిస్తున్న గుంటూరు జిల్లా ఎస్పీపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. దాడికి పాల్పడిన పోలీసులపై చర్యలు చేపట్టకపోతే జిల్లా వ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధితుడు రాకేష్, ఐఎల్ఏ సభ్యులు వేణు, గుండు శ్రీను, వై సురేష్ బాబు, సందీప్ కట్ట, నరసింహ, సుబాని తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఐఎల్ఏ ఆధ్వర్యంలో ఈ గుంటూరు జిల్లా కోర్టు ముందు నిరసన కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా తెనాలిలో జరిగినటువంటి న్యాయవాది జాన్ విక్టర్, అలాగే దోమా రమేష్, దోమా రాకేష్, కరీముల్లా అనే ముగ్గురు పైన అమానుషంగా పోలీసులు దాడి చేసి హింసించి కొట్టి 3 రోజులు అక్రమంగా నిర్బంధంలో పెట్టుకున్నటువంటి సంఘటన గడిచి 2 నెలలు దాటింది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసు ఉన్నతాధికారులు కానీ బాధ్యులైనటువంటి Tenali 2 town, 3 town police station circle ఇన్స్పెక్టర్లు అయినటువంటి రాములు నాయక్, అట్లాగే రమేష్ బాబులపై ఇంతవరకు చర్య తీసుకోకపోవటం ఈ పోలీసు ఉన్నతాధికారుల అసమర్థతకి అట్లాగే ప్రభుత్వ నిర్లక్ష్యానికి ఇది తార్కాణంగా కనపడుతుంది. మనకి విచారిస్తే తెనాలిలో పోలీసులు గంజాయి వ్యాపారం చేపిస్తూ గంజాయి వ్యాపారంలో భాగంగా వసూళ్ల కార్యక్రమంలో కన్నా చిరంజీవి అనే కానిస్టేబులు కిల్లర్ అలియాస్ నవీన్ అనే అతనితో డబ్బుల విషయంలో వివాదం పడతా ఉంటే ఆ వివాదాన్ని అడ్డుపడ్డ జాన్ విక్టర్ అనే న్యాయవాది పైన కన్నా చిరంజీవి దాడి చేసి డబ్బులు అట్లాగే సెల్ ఫోను బండి తాళం తీసుకుంటే దాన్ని తిరిగి తీసుకున్న తర్వాత 24 ఏప్రిల్ 25న సంఘటన జరిగితే 25వ తేదీ ఉదయాన్నే దోమా రాకేష్ అని అక్కడ ఐతానగర్కి సంబంధించిన వ్యక్తి తెనాలి హైదరాబాద్లో ఉద్యోగం చేస్తా వస్తే అతన్ని 25వ తేదీ ఉదయం అక్రమంగా కస్టడీలోకి తీసుకొని ఆ తర్వాత జాన్ విక్టర్ని, కరీముల్లా అనే వ్యక్తులను ఇద్దరిని కూడా మంగళగిరిలో వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని అక్రమంగా నిర్బంధించి కారులో తీసుకెళ్తూనే దాడి చేసి కొట్టి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మధ్యాహ్నం వరకు కొట్టి హింసించి ఆ తర్వాత
రౌడీ షీట్ ఓపెన్ చేసి వాళ్ళకు దుర్మార్గులుగా ఈ సమాజానికి చూపించి ప్రజల సహకారం లేకుండా చేశారు. కానీ మరి లీగల్గా వాళ్ళు టెక్నికల్గా అన్ని విషయాల్లో దొరికిపోవడం జరిగింది. మరి వాళ్ళని రిమాండ్ పెట్టిన తర్వాత రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఆ లెక్క చూసుకుంటే మరి ముందుగా మీరు మీ పోలీసు వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. ఎన్ని కేసుల్లో పోలీసులు ఉన్నారో, అలానే రాజకీయ నాయకుల మీద ఒక్కొక్కళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, మరి ఆ కేసుల్లో వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారా? మరి అవి ముందు అవి ఓపెన్ చేయండి. అవన్నీ చేయకుండా అమాయకులైన ప్రజల మీద మీరు రౌడీ షీట్లు ఓపెన్ చేసి మీ తప్పు ఎక్కడ కప్పిపుచ్చిద్దని ప్రతి మరి డ్రగ్స్ దందాలో ఈ పోలీసు వ్యవస్థ ఉంది, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆ వసూళ్లలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఈకపోతే మరి అది ఎక్కడ బయట పెడతారని చెప్పి ఈ విధంగా వాళ్ళ మీద.